ప్రత్యేక తెలంగాణ కోసం జీవితాన్ని అంకితం చేసిన గొప్ప మనిషి, త్యాగానికి ప్రతీక ప్రొఫెసర్ జయశంకర్ అని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గుర్తు చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో తెలంగాణ జాతిపిత జయశంకర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయంలో చందర్ బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఉమ్మడి రాష్ట్రంలో వెనుకబడిన తెలంగాణ కోసం తల్లడిల్లిన గొప్ప వ్యక్తి అని చందర్ పేర్కొన్నారు. నీరు, నిధులు, నియామకాల కోసం మలిదశ ఉద్యమానికి వ్యూహరచన చేసిన అపర చాణక్యుడన్నారు. భవిష్యత్తు తెలంగాణ కోసం తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మిస్తే కాంగ్రెస్ పార్టీ చిన్న లోపాలను భూతద్దంలో చూపించి ప్రజలను తప్పుదోవ పట్టించారన్నారు. అబద్ధపు పునాదుల మీద రేవంత్ రెడ్డి అధికారాన్ని చేపట్టారని చందర్ విమర్శించారు. ఎన్నికల ముందు రైతులకు, సబ్బండ వర్గాలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా డైవర్షన్ పాలిటిక్స్ ప్లే చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ప్రొఫెసర్ జయశంకర్ కలలుగన్న తెలంగాణ కోసం గోదావరి నీటిని ఒడిసిపట్టి తెలంగాణ మాగాణిని సస్యశ్యామలం చేయాలని ఆయన సూచించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కన్నెపల్లి ప్రాజెక్టును ప్రారంభించి ఎండిన గోదావరిని గలగలా పారేలా చర్యలు చేపట్టాలని చందర్ డిమాండ్ చేశారు.
ఉద్యమానికి అంకితం ఇచ్చినటువంటి త్యాగశీలి ప్రొఫెసర్ జయశంకర్ సార్ తొంభై ఒక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు రామగుండంలో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ప్రత్యేకంగా తెలంగాణ సాధన ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాల మీద సాగినటువంటి ఈ యొక్క తెలంగాణ ఉద్యమం గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహాసారథి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి ఆశయ సాధన కోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు నీళ్లు అందించాలని, ప్రతి ఒక్క ఎకరానికి నీళ్లు అందించాలనేటువంటి లక్ష్యం కొద్దీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గోదావరి నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయని కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి ఇలా ప్రతి ఎకరానికి నీళ్లు అందించేటువంటి విధంగా కృషి చేసినటువంటి ఆ సందర్భం. ఇలా వాళ్ళు ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్రపూరితంగా రెండు వందల ఇరవై ఐదు పిల్లర్లు ఉంటే ఆ పిల్లర్లలో ఒక రెండు పిల్లర్లు చిన్నగా డ్యామేజ్ అయితే అది కాంట్రాక్టర్, అది మేమే దాన్ని రిపేర్ చేయాల్సినటువంటి పది ఏళ్ళు దాని మెయింటెనెన్స్ బాధ్యత మాదే అని ఎల్ఎన్టీ సంస్థ చెప్పినా కూడా దాన్ని రిపేర్ చేయకపోగా ఇరవై నెలల్లో ఇరవై ఏడు నెలలు ఇలా గో గోదావరిలో ఎండిపోయేటువంటి పరిస్థితి తెచ్చిండ్రు. ఇలా ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయ సాధన కోసం కృషి చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రి, మాట్లాడుతున్నటువంటి మంత్రులు, మరి వారి ఆశయ సాధన ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చుక్కను ఇలా ప్రతి ఎకరానికి అందించాలనేటువంటి ఆలోచన, లక్ష్యం. మరి వారి ఆశయ సాధనకు తూట్లు పడుతున్నటువంటి పరిస్థితి ఇలా మనం కల్లారా చూస్తూ ఉన్నాం. వెంటనే ఈ యొక్క కన్నెపల్లి పంప్ హౌజ్ను వెంటనే ప్రారంభం చేయాలి. సముద్రంలో కలిసేటువంటి నీళ్లను ఇలా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు అందించాలని ఇలా ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు హితవు చెప్తా ఉన్నాం.